అందరికీ నమస్కారం. రీసెంట్గా ఒక ఇష్యూ అయితే నడుస్తుంది, హృదయ విదారక ఘటన. అంటే అక్కడ పికాక్స్, నెక్స్ట్ అక్కడ జింకలు కూడా రోదన, వాటి రోదన వర్ణనాతీతం అనమాట. అది ఎక్కడో నేను వివరిస్తాను, ఈ వీడియో చివరి వరకు చూడండి. hcu యూనివర్సిటీకి సంబంధించిన ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్, ఇంకా ల్యాండ్ అని చెప్పే కన్నా ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ఫారెస్ట్ ఇది. హైదరాబాద్లోనే సిటీకి మధ్యలో ఉన్న అతి పెద్ద ఫారెస్ట్ ఇది. ఇంకా హైదరాబాద్లో ఇంకా ఫారెస్ట్ ఏమి లేవు, సిటీ చుట్టుపక్కల కానీ సిటీ అవుట్ సైడ్ కానీ మొత్తం ఆక్రమించారు. లేకపోతే సాఫ్ట్వేర్ కంపెనీలు కట్టారు, లేకపోతే రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కట్టేశారు, మొత్తం అయిపోయింది. ఎటు చూసినా పొల్యూషన్ తప్ప హైదరాబాద్లో ఇంకేమీ లేదు. ఉన్నదల్లా ఈ ఫోర్ హండ్రెడ్ ఎకర్స్ ల్యాండ్. అక్కడ మూగ జీవాలు పాపం ఎన్నో రకాల జంతువులు తలదాచుకుంటున్నాయి. ఇంత ఉన్నదాన్ని, ఇంత పెద్ద ఫారెస్ట్ ని కుదించుకుంటూ కుదించుకుంటూ ఆక్రమించుకుంటూ ఇంత చేసేశారు. ఇంకా అందులోనే తలదాచుకుంటూ ఈ మూగజీవాలన్నీ కూడా బతుకుతున్నాయి. అసలు ఎటువంటి నిబంధనలు పాటించకుండా ఆ hcu యూనివర్సిటీ ల్యాండ్ అది గవర్నమెంట్ది, నేను సుప్రీంకోర్టుకు వెళ్ళి గొడవపడి తీసుకొచ్చాను, నా నేను గొడవపడి నేను కష్టపడి తెచ్చేసాను కాబట్టి నేను రెసిడెన్షియల్ బిల్డింగ్స్కి సాఫ్ట్వేర్ కంపెనీస్కి ఇచ్చేస్తాను అని చెప్పేసి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చెప్తుంది. ఇది ఎక్కడ న్యాయం? ఒక్కసారి ఆలోచించండి. హృదయ విదారక ఘటన నేను ఎందుకు అన్నానంటే, అక్కడ పికాక్స్ ఏదైతే ఈ ప్రొక్లైనర్స్ ఇవన్నీ బుల్డోజర్స్ వచ్చి మొత్తం ఆ చెట్లనన్నీ కూల్చి ఆ ల్యాండ్ అంతా అడవినంతా ధ్వంసం చేసి చెట్లనన్నీ కూల్స్తుంటే అర్ధరాత్రి సమయంలో వాటి రోదన వాటి రోదన వర్ణనాతీతం. అసలు ఎంత ఇలా ఏడుస్తున్నాయి అంటే పాపం అక్కడ జింకలు, నెమళ్ళు ఇవన్నీ కూడా, ఇంకా మూగ జంతువులు ఇవన్నీ కూడా వాటి రోదన వర్ణనాతీతం అనమాట. అరే మా ఆవాసంలోకి వచ్చి, మా ఏరియాలోకి వచ్చి, మా ఫారెస్ట్లో మేము గుట్టుగా తలదాంచుకునే చోటకు వచ్చి ఏంటి ఇలా ఎలా ధ్వంసం చేస్తున్నారు ఏంటని చెప్పి వాటిని రోదన ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితి. దయచేసి కేంద్ర ప్రభుత్వం ఇందులో దయచేసి సేవ్ ట్రీస్ అంటాం మనం, మొక్కలు పెంచండి అంటాం మనం, గో గ్రీన్ అంటాం మనం, స్వచ్ఛ భారత్ అంటాం మనం, ప్రతి ఒక్కటి మన కార్యక్రమం చేస్తున్నాం. ఇంత విధ్వంసం జరుగుతుంటే మనకు తెలియకుండా ఉంటుందా? సుప్రీంకోర్టుకి వెళ్ళి నేను ఆర్డర్ తెచ్చుకున్నాను, ఇది మొత్తం మన స్టేట్ గవర్నమెంట్ది, తెలంగాణ గవర్నమెంట్ది, ఇది ఇష్టానుసారంగా నేను రెసిడెన్షియల్ బిల్డింగ్లకి సాఫ్ట్వేర్ కంపెనీలకి ఇచ్చేస్తానని చెప్పి రేవంత్ రెడ్డి గవర్నమెంట్ చేస్తున్న ఈ అరాచకాన్ని అడ్డుకునేది ఎవరు? అంటే ఇంత దారుణంగా, అసలు ఇంత నిర్లజ్జగా, ఇంత నిర్లక్ష్యంగా అసలు జంతువులన్నీ ఎట్టుపోతాయి? ఇలా చెట్లు సడన్ గా చెట్లు కొట్టేస్తున్నారు, మొత్తం ధ్వంసం చేస్తున్నారు. అన్ని పెద్ద బుల్డోజర్లు, ప్రొక్లైనర్లు ఒకేసారి వెళ్తుంటే అసలు ఎట్టుపోతాయి ఈ జంతువులన్నీ కూడా? ఎంత దారుణం అండి ఇది. సభ్య సమాజంలో ఇంత డెవలప్మెంట్ డెవలప్ అయ్యి కూడా మనం వైజాగ్ వెళ్ళండి, ఎటు చూసిన సిటీ ఎంత బాగుంటుందో, ఎంత గ్రీన్ గా ఉంటుంది సిటీ. అరే కేరళ, తమిళనాడు, మహారాష్ట్ర ఎటు వెళ్ళినా కానీ ఎక్కడ చూసినా కానీ పచ్చని చెట్లే దర్శనమిస్తాయి. అవన్నీ సిటీలు కదా, అవన్నీ డెవలప్డ్ కంట్రీలు కదా, డెవలప్డ్ స్టేట్స్ కదా.
ఎందుకు ఇలాగా మీరు ఉన్న ఒక్క అడవిని కాపాడుకోవాలి మనం. ఒక అరే ఒక చెట్టు పెంచడానికి ఎంత టైం పడుతుంది? ఒక చెట్టు పెద్దదయ్యి ఒక పది పక్షులకి ఆవాసం కల్పించాలంటే ఎన్ని సంవత్సరాలు పడుతుంది? ఇప్పుడున్న పొల్యూషన్లో, ఇప్పుడున్న సిచ్యువేషన్లో, ఇప్పుడు హైదరాబాద్ చుట్టుపక్కల పెరుగుతున్న పొల్యూషన్లో ఈ కనీసం ఈ నాలుగు వందల ఎకరాలన్న ఫారెస్ట్ లేకపోతే అక్కడ గాలి పొల్యూషన్ అయ్యి వాతావరణం పొల్యూట్ అయిపోయి రాబోయే రోజుల్లో ప్రజలు ఎలా ఉంటారు? మనం ఢిల్లీ ముంబైలో మనం అనుకుంటా ఉంటాం, అరే పొల్యూషన్ ఎలా జరుగుతుందంటే అలా జరుగుతుందంట, మాకు ఇక్కడ హైదరాబాద్లో చాలా స్వేచ్ఛగా ఉంటుంది, హైదరాబాద్లో అలా ఉండదు, ఎంత వెహికల్స్ పెరిగిపోయినా ఎన్ని కట్టడాలు పెరిగిపోయినా మాకు శుభ్రంగా ఉంది, హ్యాపీగా ఉంటుంది, హైదరాబాద్ వెదర్ చాలా బాగుంటుంది అని చెప్పుకుంటున్నాం మనం ఎన్ని రోజులు. దానికి అంతటికీ కారణం ఏంటి? ఈ four hundred acres land save చేస్తుంది. హైదరాబాద్లో ఎన్ని లక్షల మంది కోట్ల మంది ఒకేసారి వచ్చినా కూడా ఈ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ పచ్చని ఆక్సిజన్ ఇస్తుంది మనకి. ఈ మీరు పెంచి పోషిస్తున్న కార్బన్ డైఆక్సైడ్ అంతా కూడా ఫిల్టర్ చేసి ఈ అడవులన్నీ కూడా ఈ మీకు ఆక్సిజన్ ఇస్తున్నాయి. అది ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఆ మాత్రం తెలుసుకోకుండా ఈ ఫోర్ హండ్రెడ్ ఏకర్స్ ల్యాండ్ని ఇప్పుడు ధ్వంసం చేస్తాం, సాఫ్ట్వేర్ కంపెనీలకి రెసిడెన్షియల్ బిల్డింగ్లకి ఇస్తాం అంటే అంటే ఏ గవర్నమెంట్ నెగ్గితే ఆ గవర్నమెంట్ అధికార దా దాహంతో అధికార ఆధిపత్యంతో అడవుల్ని చెట్లని కూల్చుకుంటూ వెళ్ళిపోయి జంతువుల్ని పక్షుల్ని ధ్వంసం చేసుకుంటూ వెళ్ళిపోయి, అరే జాతీయ పక్షి నెమలి అని చెప్పుకుంటాం మనం. జాతీయ పక్షి నెమలికి మీరు ఇచ్చే వాల్యూ ఏంటి, మీరు ఇచ్చే విలువ ఏంటి? తెలంగాణ గవర్నమెంట్ నేను అడుగుతున్నా, మీరు ఇచ్చే విలువ ఇదేనా? ఒక జాతీయ పక్షి నెమలి అని అంటే నెమలికి ఇచ్చే నెమలికి ఇచ్చే మీ విలువ ఇదేనా? అరే ఆ ఫారెస్ట్కి నేను వెళ్ళేవాడిని గతంలో, అక్కడ చూసేవాడిని, ఆ చుట్టుపక్కల ఎక్కడికి వెళ్ళా కానీ చక్కగా దర్శనం ఇచ్చే అందరూ ఎంతో మంది టూరిస్టులు వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, ఎంజాయ్ చేస్తారు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో. అరే ఇంత జరుగుతుంటే ఎవరు పట్టనట్టు, ఎవరు అధికారికంగా ఎవరు స్పందించట్లేదు. దయచేసి కేంద్ర ప్రభుత్వం ఇందులో జోక్యం చేసుకోవాలి, ఫారెస్ట్ ని కాపాడాలి. ఒక చెట్టుని ఒక పక్షిని పెంచాలంటే ఎన్నో ఏళ్ల ఏళ్ళు కష్టపడాలి. ఒక చెట్టు పెరిగి ఆవాసం కల్పించాలి అని అంటే ఎన్నో ఏళ్ళు కష్టపడాలి. ఇప్పుడున్న పొల్యూషన్ లో చెట్లు పెరగాలని అంటే చాలా కష్టతరం. ఎందుకంటే మనం డివైడర్ మీద చూస్తున్నాం, హైదరాబాద్ డివైడర్ మీద ఎప్పుడో పది సంవత్సరాలు వేసిన చెట్టు కూడా పది అడుగులు ఎదగట్లేదు, చనిపోతుంది, మధ్యలోనే చనిపోతుంది, మళ్ళీ కొత్త చెట్లు తీసుకొచ్చి వేస్తున్నారు. అంటే పొల్యూషన్ ఎక్కువైపోయింది. ఎంత వాటర్ ఇచ్చినా ఏమి ఇచ్చినా కూడా అవి బతికే సిచ్యువేషన్ లేదు. ఇప్పుడు ఆ చెట్లు ఈ నాలుగు వందల ఎకరాలు ధ్వంసం చేస్తే ఆ భూగర్భ జలాలు కూడా తగ్గిపోయే అవకాశం ఉంది హైదరాబాద్ లో. రాబోయే రోజుల్లో వాటర్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు మీరు భూగర్భ జలాలు తగ్గిపోతే? ఇప్పుడు ఇదంతా కూడా మీరు కన్స్ట్రక్షన్ చేసేస్తారు, సాఫ్ట్వేర్ కంపెనీలకి రెసిడెన్షియల్ బిల్డింగ్స్ కి ఇచ్చేస్తారు. అక్కడ భూగర్భ జలాలు అంటే వర్షం పడింది భూమిలోకి ఇంకదు. ఇప్పుడు ఇంకేదే ఆ నాలుగు వందల ఎకరాల్లో భూమిలోకి ఇంకుతుంది. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో పచ్చగా ఎవరు బోరేసుకున్నా హ్యాపీగా బతుకుతున్నారు. ఇప్పుడు అక్కడ అది కూడా రెసిడెన్షియల్ బిల్డింగ్లు లేదా సాఫ్ట్వేర్ కంపెనీలు అయిపోతే భూగర్భ జలాలు ఎలా వెళ్తాయి? భూమిలోకి నీరు వెళ్దు, భూగర్భ జలాలు ఇంకిపోతాయి.
సో ఇది అర్థం చేసుకోండి. దయచేసి కేంద్ర ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి, ఈ ఫారెస్ట్ ని కాపాడాలి, అక్కడ మూగ జంతువుల రోదన పట్టించుకోవాలి. ఎక్కడో మారుమూల ఆంధ్రలో ఉన్న మారుమూల కొల్లేరు ప్రాంతంలోనే ఫారెస్ట్, మనకి ఫారెస్ట్ పక్షులకి ఆవాసం కల్పించాలి. మంచినీటి సరస్సు, ఇది మంచినీటి సరస్సు అన్న దగ్గరే కొద్దిగా ఏదో నాలుగు లక్షల మంది ఆ చుట్టుపక్కల ఏదో పంట పొలాలు పండించుకుని బతుకుతుంటేనే వాళ్ళని ఖాళీ చేస్తున్నారు ఈ రోజుల్లో. మరి అలాంటిది హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న ఫారెస్ట్ ని, hcu ఫారెస్ట్ ని గవర్నమెంట్ మా ల్యాండ్ అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళి తెచ్చేసుకుని ఇప్పుడు విచ్చలవిడిగా దాన్ని ధ్వంసం చేసి విచ్చలవిడిగా ఎవరికి కంపెనీస్ కావాలంటే వాళ్ళకి, లేదా ఇలాగా మేము రెసిడెన్షియల్ బిల్డింగ్లు కట్టుకునే వాళ్ళకి అమ్మేస్తాం, లీజులకి ఇచ్చేస్తాం అని అంటే, అరే హైదరాబాద్ ఇంత హైదరాబాద్ని ఇచ్చారు, ఇంత డెవలప్ అయింది, దేశంలోనే the number one state ఆ తెలంగాణ అని చెప్పి చెప్పుకుంటున్నారు, ఇంకా ఏం కావాలి? దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీని మీద గలం విప్పండి. స్టూడెంట్స్ వెళ్ళి ప్రొటెస్ట్ చేస్తే వాళ్ళు అరెస్ట్ చేస్తున్నారు. ఎవరైనా స్థానిక నాయకులు, లోకల్ పార్టీస్ ఏదైనా వెళ్ళి ప్రొటెస్ట్ చేసి ఇది ఇలా తప్పు అని చెప్తే వాళ్ళని అరెస్టులు చేస్తున్నారు. కనీసం ఎవరైనా వాక్ స్వాతంత్రం ఇలా సోషల్ మీడియాలో విప్పితే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు. కేంద్ర ప్రభుత్వం ఇందులో ఇన్వాల్వ్ అవ్వాలి, ఖచ్చితంగా దోషులను శిక్షించాలి, ఫారెస్ట్ని కాపాడాలి, ట్రీస్ని కాపాడాలి. జై హింద్.